Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? మేము చాలా బాగున్నాము. ఈరోజు అయితే మరి కొత్త వీడియో, కొత్త వంటకంతో అయితే మేము ముందు వచ్చాను. అటుకుల అటుకులతోనైతే ఒక రెసిపీ అయితే చేస్తున్నాను. అటుకులు అంటే మా భార్యకైతే ఇష్టం ఉండదు, తినదనమాట. కానీ నేనైతే తనకు చెప్పకుండానే ఒక రెసిపీ అయితే చేస్తున్నాను. తర్వాత తిన్న తర్వాత రుచి ఎలా ఉందో ఏందో చూసి తర్వాత అయితే అటుకులతో అయితే చేస్తాను అని చెప్ చెప్తాను. ఈ ఈ వీడియో వంట చేసేటప్పుడు ఆమె ఆమె అయితే ఉండదండి నా దగ్గర. నేను నేను ఒక్కనే ఇంట్లో ఉండి చేస్తున్నాను అనమాట. ఆమెకు తెలియకుండా చేస్తున్నాను అనమాట. ఈ వీడియో మీరు స్కిప్ చేయకుండా చూడండి. ఈ అటుకులతో అయితే ఏ మిశ్రమం చేస్తానో మీరు చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈ సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి, ఎందుకంటే చాలా వీడియోస్ ఉన్నాయి, చే చేయాలి కదా. సబ్స్క్రైబ్ కోసం చాలా చేస్తాను. చాలా వంటలు ఉన్నాయి, వంటలు అయితే చేయాలి. ఎందుకంటే నాకు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేస్తే నాకు బూస్టప్ ఉంటుంది కదా. కాబట్టి నేనైతే లైక్ సబ్స్క్రైబ్ కోరుతున్నా కాబట్టి మీరు చేయండి. ఇంకా నెక్స్ట్ అయితే నేను అటుకులతో అయితే ఒక రెసిపీ చేపిస్తాను, మీరు కూడా ట్రై చేయండి, ఈజీగానే ఉంటుందన్నమాట. చాలా పదండి
చేస్తాను. దానికి కావాల్సిన పదార్థాలు అయితే ఇప్పుడు మొత్తం మిక్స్ చేసుకున్నాం, మొత్తం అన్నీ కలిపేసుకున్నాము. ఫస్ట్ అయితే బొంబాయి రవ్వ అండి, దీన్ని సూజీ రవ్వ కూడా అంటారు. వన్ కప్పు తీసుకున్నాను. అదేవిధంగా నెక్స్ట్ అయితే అటుకులు ఉన్నాయి కదండి, ఈ అటుకులు అయితే మా భార్య అయితే తినదనమాట. నేనైతే అటుకులు అయితే యాడ్ చేస్తున్నాను. ఒక కప్ప చేస్తానండి, మేమిద్దరైతే ఇద్దరం ఉంటాం కాబట్టి ఒక కప్ప చేస్తున్నాము. నెక్స్ట్ దీనికి ఒక కప్పు అన్నీ ఒక్కొక్క కప్పు తీసుకున్నా కదా. నెక్స్ట్ అయితే ఒక కప్పు పెరుగు అయితే తీసుకుంటున్నాను. తీసుకొని దీని అయితే మిక్స్ చేసుకుందాం మొత్తం. ఈ విధంగా కలిపిన వెంటనే మనము అన్నీ ఒక్కొక్క కప్పు తీసుకున్నాం కదా. నెక్స్ట్ అయితే వాటర్ కూడా ఒక కప్పు తీసుకున్నాం. ఈ పెరుగు కప్పులనే వాటర్ యాడ్ చేసి నేనైతే తీసుకుంటున్నా చూడండి. ఇదా వన్ కప్పు వాటర్ యాడ్ చేసి కలుపుకుందాం.
చాలా రుచిగా ఉంటుందండి. దీన్ని దోశ కూడా అంటారు. దోశనే చాలా మెత్తగా ఉంటుంది. ఇదైతే నాకైతే చాలా ఇష్టము. ఎన్నోసార్లు చేసుకొని తిన్నాం, కానీ మా భార్య అయితే తినలేదు, తన కోసం చేస్తున్నాను. అటుకులు అయితే తినదు, నాకు ఈ అటుకులు అంటే ఇష్టము, కానీ తనకు తెలియకుండా అయితే చేస్తున్నాను. ఈ విధంగా అయితే మిక్స్ చేసుకొని ఒక అరగంట పాటు అయితే మనం పక్కన పెట్టేసుకుందామండి. చూడండి, వన్ అవర్ అవుతుంది నానబెట్టి, ఈ విధంగా ఉంటుంది. నెక్స్ట్ అయితే మనం మిక్సీ పట్టేసుకుందాం. మొత్తం మెత్తగా అయితే మిక్సీ పట్టేసుకుందాం. చూడండి, ఈ విధంగా అయితే గట్టి ఉంటుంది. కొంచెం అయితే వాటర్ యాడ్ చేసి మిక్సీ పట్టుకుందాం. చూడండి, ఈ విధంగా అయితే మెత్తగా అయితే మెత్తగా అయితే పట్టుకొని ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాం. చూడండి, ఈ విధంగా అయితే మెత్తగా అయితే మిక్స్ చేసుకోవాలి. నాకైతే ఆ కొలతలతో తీసుకుంటే ఈ మిశ్రమం అయితే వచ్చింది, ఇంత పిండి అయితే వచ్చిందనమాట. మనకి కొంచెం వాటర్ యాడ్ చేసుకొని కూడా వేసుకోవచ్చు. ఇప్పుడైతే ఉప్పు వేసుకొని అయితే కలిపేసుకుందాం. నేను ఒక స్పూన్ అయితే ఉప్పు వేసుకుంటాను, వేసుకొని కలిపేసుకుంటాను. ఫస్ట్ అయితే వేయలేదండి, ఇప్పుడే వేస్తున్నాను అనమాట. ఇలా కలిపేసుకొని ఇంకా చట్నీ అయితే తయారు చేద్దామండి. మా భార్య అయితే ఇంకా రాలేదు, అప్పుడైతే వేస్తాను, ఎందుకంటే వేడి వేడిగా తింటేనే బాగుంటుంది కదా అటుకుల దోశ, కాబట్టి అప్పుడైతే వేస్తాను అనమాట. నేనైతే ఇంకా టైం వచ్చేంత వరకు అయితే పక్కన పెట్టుకుంటాను. ఈ కొంతమంది వేసుకోవచ్చు అంటే వెంటనే వేసుకోవచ్చు. ఒక పావు గంట అంటే ఇరవై ఐదు నిమిషాలు పక్కన పెట్టేసుకొని చట్నీ తయారు అయ్యే లోపల మనం చేసుకొని తినొచ్చు అనమాట అటుకుల దోశ. నేను నెక్స్ట్ అయితే తయారు చట్నీ అయితే తయారు చేస్తానండి.
అటుకుల పిండి అయితే పెట్టుకున్నాను కదండి, చట్నీ అయితే తయారు చేస్తున్నాను చూడండి. ఇంకా స్టవ్ వెలిగించి ఒక బయట అయితే పెట్టుకున్నాను. పల్లీలు అయితే వేసుకుని పల్లీలు అయితే వేయించుకోవాలి. ఇలా దూరగా అయితే వేయించుకోవాలండి. బాగా వేగినాయి, ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. నెక్స్ట్ అయితే పచ్చిమిర్చి వేసుకుంటామని వేసుకొని వేయించుకుందాం. అదే శనగపప్పు కూడా వేసుకుంటున్నామండి, కొంచెం టేస్ట్ మారడానికి వేస్తున్నాను. ఆయిల్ ఆయిల్ అయితే వేయించుకుందామండి బాగా. కొంచెం చిటపటలాడితే చేసేటప్పుడు మాత్రం దూరంగా ఉండండి. ఇంకా బాగా ఆయిల్ అయితే వేగింది, ఇంకా తీసేసుకుందామండి. చూడండి, ఈ విధంగా వేయించుకున్నాం కదా. ఇవైతే చల్లార్చిన తర్వాత అయితే మిక్స్ పట్టుకుందాం.
చూడండి, చట్నీ అయితే ఈ విధంగా అయితే పట్టేసుకొని ఇంకా నెక్స్ట్ అయితే తాలింపు వేసుకుందాం. చూడండి, తాలింపు కోసం అయితే కడాయి పెట్టి ఎండుమిర్చి వేసాను. ఆయిల్ అయితే బాగా వేడెక్కింది అనమాట. శనగపప్పు కూడా వేసాను. జీలకర్ర, ఆవాలు వేసి కలుపుకుందాం. చూడండి, తాలింపు అయితే అయ్యింది. మనం మిక్సీ పట్టుకున్న గిన్నె కానీ దాంట్లోనే చట్నీని దీంట్లో గుమ్మరిద్దాం. చూడండి, తాలింపులే ఏదో చట్నీ వేసి వాటర్ వేసుకుని అయితే మనం ఇంకా జోరుగా అయితే వేసుకొని చట్నీ అయితే కలుపుకుందాం. ఇంక నెక్స్ట్ అయితే మా భార్య వస్తే ఇంకా అటుకుల దోశ అయితే వేస్తాను. అటుకుల దోశ అయితే నేనైతే ఆలు కుర్మా అయితే చేస్తున్నానండి చట్నీ కాంబినేషన్లో. మా భార్య అయితే ఆ చట్నీ తిన్న తర్వాత నాకైతే ఆలు కుర్మా అయితే బాగుంటుందండి దోశలోకి అన్నందుకు. ఇంకా ఆలు కుర్మా అయితే ఆలుగడ్డలు ఉడకబెట్టుకొని తొప్పు తొక్క తీసి పక్కన పెట్టుకొని ఇంకా ఈ విధంగా అయితే పసుపు కలుపుకొని ఈ విధంగా పెట్టుకున్నాను. నెక్స్ట్ అయితే కడాయి పెట్టుకున్నాను కదా, కడాయి అయితే వేడెక్కింది. ఆయిల్ పోసుకుంటాను. ఆయిల్ అయితే పోసుకున్నానండి. ఆయిల్ అయితే వేడెక్కుతుంది. కొంచెం ఆవాలు జీలకర్ర వేసాను. అదే కదా ఎండు ఎండుమిర్చి అయితే వేస్తాను. అవి వేగేలోపు ఆనియన్స్ పచ్చిమిర్చి అయితే వేసుకుంటాను. వేసుకొని కలుపుకుందాం. అయితే కలుపుకోవాలండి. ఆ విధంగా ఆనియన్స్ పచ్చిమిర్చి పచ్చి వాసన పోయేంత వరకు అయితే బాగా వేగనివ్వాలి. బాగా అయితే అవసరం లేదు, మీడియం సైజ్ అయితే వేగనివ్వాలి. చూడండి, మీడియంగా అట్లా వేగింది కదా, అదేవిధంగా రుచికి తగినంత సాల్ట్ అయితే వేసుకుంటున్నానండి. కలుపుకోవాలి ఆ విధంగా. చూడండి, కొంచెం దగ్గరకు అయితే అయింది. దీన్ని ఇంకా ఆలు అయితే దాంట్లో వేసి కలిపేసుకుందాం మనం. స్పైసీ కోసం అయితే కారం వేసుకుంటున్నానండి. వేసుకొని మిక్స్ చేసుకుందాం. ఆలు ఆలు మసాలా అయితే తయారైంది. నేనైతే ఇంకా తనకైతే సర్వ్ చేసి తినిపిస్తాను. రెండు ఒక గిన్నెలోకి అయితే ఇంకా నేను దోశలు వేసుకోవడానికి పిండి అయితే తీసుకున్నాను. తీసుకొని దాంట్లో వంట సోడా అయితే వేస్తున్నాను. ఎందుకంటే కొంచెం ఫ్లఫీగా రావాలి కదా, కాబట్టి వేసుకొని కలుపుకుంటున్నాను. చూడండి, మా భార్య అయితే వచ్చింది. పెన్నం అయితే వేడెక్కింది అనమాట. తనకైతే ఆల్రెడీ రెండు దోశ రెండు అటుకుల దోశ అయితే వేసాను. చూడండి, ఈ విధంగా ఆయిల్ వేసుకొని పెన్నం వేడి కాకముందే ఈ విధంగా ఉల్లికాడ ఉంటుంది కదా, ఈ విధంగా సగం కోసుకొని ఈ విధంగా అనుకోండి. ఉల్లికాడ ఎందుకంటే ఎంత వేడెక్కినా కూడా దోశని మాడనివ్వదు అనమాట. నెక్స్ట్ అయితే నేను దోశ వేసుకుందాం.
చూడండి, సైడ్కి మొత్తం బుగ్గలు బుగ్గలు మాదిరి వస్తుంది. ఆ విధంగా స్పాంజింగ్ ఉంటుంది అన్నమాట దోశ. ఆయిల్ అయితే ఎటువంటి ఆయిల్ అయితే వేయకండి, అవసరం లేదు. చూడండి, ఆ విధంగా అయితే బాగా వేగుతుంది కదా. దీన్ని ఇంకా తిప్పేసే అవసరం లేదండి. ఈ విధంగా పక్కన వేసుకో పక్కన పెట్టుకొని నెక్స్ట్ అయితే ప్లేట్లోకి తీసేసుకుందాం. ఆయిల్ అయితే ఎటువంటి ఆయిల్ అయితే అవసరం లేదన్నమాట. ఇంక ప్లేట్లో తీసేసుకొని తినేదే. ఈ విధంగా మీరైతే తయారు చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్.